So hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So today vlog ఏంటంటే మీకు thumbnail చూస్తే అర్థమైపోతుంది. ఈరోజు మా విలేజ్ వినాయకుడు నిమజ్జనం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఏమో అనుకున్నా, ఫస్ట్ ఈడే పడినాడు బయట.
అలానే ఉట్టి కట్టాం.
ఎవడో కాదు.
అంటే మేము చీరలు కట్టుకొని డ్యాన్స్ చేసాం. అయితే చాలా అంటే చాలా బాగున్నది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఎంజాయ్గా ఉంటుంది వీడియో.
లడ్డు వేలం పాట.
ఏ, ఉండు, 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 ఉండు. ఆడనే ఉండు. ఎక్కు. ఉండు, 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 ఎక్కు, ఎక్కు, ఎక్కు.
పైకి ఎందుకు ఎక్కుతున్నాడంటే ఉట్టి కట్టేదానికి గ్రీస్ పూసాను. గ్రీస్ పూసినానికి ఎక్కలేం కదా, జారుతుంది. అందుకనేది గ్రీస్ నుంచి పైనుంచి పోసుకుంటూ వచ్చాను. అట్లా పూసుకొని వస్తాను.
జరుగుతుందమ్మా, ఊరంతా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. లడ్డు వేలం పాట, లడ్డు వేలం పాట పాడుతున్నాం. ఔత్సాహికులందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఔత్సాహికులందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. లడ్డు వేలం పాట, దేవుడి పాట, 1116.
ఏయ్, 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 వెనకేం చేస్తున్నారు? వెనకేమే? 500?
ఇక్కడ ఒక గుడ్డలో టెంకాయ 516 రూపాయలు. అంత ఎంత కట్టినారులే తెలీదు, మేమైతే 500 కట్టినాము అంటా ఉన్నారు కదా. సరేలే చూద్దాం, ఎవరికి ఎక్కితే వాళ్ళకైనా ఇది ఛాలెంజ్.
3 60,000.
సో గాయ్స్, పైకి ఎక్కేసి ఉట్టి అయితే కడతా ఉన్నాడు. ఎక్కేటప్పుడు కూడా ఫుల్గా స్కిడ్ అయిపోతా ఉన్నది. అందుకని పైనుంచి పై దాకా లిచ్చిన వేసుకొని ఎక్కి కడతా ఉన్నాడు. కట్టినాడా? కట్టేసినాడు. కట్టేది అయితే దిగుతా ఉన్నాడు. నెక్స్ట్ కాదు ఏం
కొట్టకూడదు, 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 కొట్టకుండా ఉండాలమ్మా, కొట్టకూడదు. కొట్టకూడదు. అది పగటంలో కట్టిందిరా రే. పగటంలో కట్టిందిరా అది. ఏమండి? డోన్ బాక్స్ చెప్పినాయినా?
మా వాడు కట్టరా రే. కట్టండిరా, కట్టండిరా, చీర కట్టండిరా. చీర కట్టండిరా. నా చేత రాదు, నీ చీర గీర లేవు చేత కాదు. లేదంట్లే. ఇదేంటి స్కానర్ ఇది మాదిరి? ఓహో. ఇప్పుడు ఇది కొత్తదా? స్కాన్ చేయాలా? కానీ, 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 ఈడు కట్టు, ఈడు కట్టు. కానీ, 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 ఏయ్, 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 ఏయ్. ఏయ్, ఉండు, ఉండు. ఏయ్, ఏయ్, ఏయ్. ఏయ్, ఇద్దరు ఇద్దరు రే. ఇదేంటి పిల్ల అంటే ఇదే. పిల్ల, బులిగి పిల్ల ఇదే. బులిగి పిల్ల రా. అదే, అదే. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటురా, ఇటురా, ఇటు చూడు.
ఎవరు అందగత్తె? ఎవరు అక్కడ అందగత్తె?
ఈడు రెడీ చేయండి రా, మా వంట రే. కర్రీ నా కొడుకు రెడీ చేయండి రా. ఆ? ఏ పా, పా, పా. ఏయ్, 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 రసూలే రే. పా, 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 పా.
అందరూ కలిసి.
సో గాయస్, ట్రాక్టర్లో వినాయకుడిని పెట్టేసాము మొత్తానికి. సో గాయస్, మొత్తానికైతే మా వీధి దగ్గరికి వచ్చేసింది వినాయకుడు. దేవుడికి దిష్టి టెంకాయ తీసేసి అడబెట్టేసాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
వీళ్ళు చూడు, అందరిది ఒకటే, వీళ్ళిద్దరిది ఒకటే. ఇంక చాలు, ఇంక చాలు బా. ఆ? ఇందా, నువ్వు తీసుకో బా, నైవేద్యం అయిపోయిందిలే. పరైట్. బయలుదేరు. ఏనా? మామూలేలే, పడతా బా.
సో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మా ఊర్లో వినాయకుడిని నిమజ్జనం ఉండింది కాబట్టి ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాము. అలానే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలానే
నైట్ వచ్చేదానికి లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయింది, అందుకని వీడియో
నైట్ వీడియో తీయలేకపోయినాము. మార్నింగ్ వచ్చి
మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు స్నానం మళ్ళీ చేసేసి ఇప్పుడు వీడియో తీస్తున్నాను.
నన్నైతే అసలు వీడియోనే తీయలా మహేష్.
ఆ వీడియో అక్కడికి అంటే దేవుణ్ణి నిమజ్జనం చేసేటప్పుడు
నేను అక్కడికి వెళ్ళాల, నాకు భయం.
నేను ఫోన్ తీసుకొని పోదాం అనుకుంటే ఫుల్ అంతే కుంకాలు. ఒకవేళ తీసుకొని వెళ్ళినామనుకో, ఏమో ఎందుకులే అనుకుని, సరేలే ఇక్కడికి వెళ్ళిన తర్వాత అంటే మా ఇంటి ఇక్కడ లాస్ట్, ఈ నుంచి వెళ్ళిపోవాలి ఇంకా. ఆడదాకా సరేలే వద్దు.
బాగా రెడీ అయినా, అంటే దేవుడికి టెంకాయ వేయాలి కదా అని మంచిగా డ్రెస్ వేసుకొని, ఫస్ట్ మధ్యాహ్నమే అంటే స్నానం చేసి అవన్నీ రెడీ అయినానా. పూలు ఉన్నాయా? అవును, పూలు పెట్టుకొని
బాగుంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం బా. అటైతే.
నాకేం అంత
నువ్వు రాలే, వచ్చినావు, కొద్దిగా కుంకాలు అలా పూసుకొని వచ్చేసినావు.
నేను రాలా అసలు.
మేం కాదు అబ్బాయిలు.
నేను బయట
ఉట్టి కట్టేటప్పుడు కానీ, డ్యాన్స్ వేసేటప్పుడు కానీ, చీరలు కట్టుకుని డ్యాన్స్ వేసేటప్పుడు అబ్బా, చాలా అంటే చాలా బాగుండేది. చిన్నగా ఎంజాయ్ లేదు. నేనైతే ఎక్కువ ఎగరలే కానీ ఏమో, సరే ఎందుకులే అనుకొని ఎగరలే నేను. ఎందుకులే వద్దనుకో. సో గాయ్స్, మా విలేజ్ వినాయకుడి నిమజ్జనం, అలానే మేము ఎలా సరదా చేసాము, ఎలా ఎంజాయ్ చేసామో ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. We love and support. Bye bye. Bye చెప్పు.
బాయ్.
Bye bye.